Hi viewers, పెళ్ళి భారతదేశంలో హిందువుల సాంప్రదాయ ప్రకారం పెళ్ళి అంటే మంగళ వాయించాలు, సన్నాయి, మృదంగం లైక్ ఇటువంటి. మృదంగం అంటారు, డోల్ అంటారు, don't exactly, but ఆ సౌండ్ మంగళ వాయిద్యాలు అంటారు, చాలా గొప్పగా ఉంటాయి. కానీ ఇప్పుడు హిందువుల పెళ్ళిళ్ళు అంటే, సారీ టు సే this, అది పెళ్ళే లేదన్నప్పుడు ఇంకేదన్నా వేరేదా అనిపిస్తుంది నాకు. ఆ డీజేలు ఏంటి, ఆ సౌండ్లు ఏంటి, ఆ డ్రమ్స్ ఏంటి, ఆ ఎక్కడ లేనటువంటి భయంకరమైన శబ్దాలు ఏంటండి. కరోనా తర్వాత మనుషులకు సంబంధించి ఆ వ్యాక్సిన్ వల్ల, కరోనా వల్ల కానీ ఇంటర్నల్గా ఉన్నటువంటి సిస్టమ్ చాలా డెలికేట్ అయింది. ఈ మూమెంట్లో మధ్యప్రదేశ్ షియోపుర షియోఘర్ జిల్లా ప్రదీప్ జాట్ అని 20 సంవత్సరాల వయసు, పెళ్లి మండపానికి వెళ్ళాలి, పెళ్లి కూతురు మెడలో తాళి కట్టాలి. దానికి ముందు బారాత్ అంటారు కదా, మంచి జబర్దస్త్ డ్యాన్సు, డీజేలు హడావుడి అంతయ్య గుర్రం ఎక్కించారు. గుర్రం ఎక్కాడు, గుర్రం ముందుకు నడుస్తుంది, కార్డియాక్ అరెస్ట్, పడిపోయాడు. ఇంకా చెక్ చేసి చనిపోయాడు. మనం గతంలో ఇదే విధంగా మాట్లాడుకున్నాం, ఏమని? దయచేసి పెళ్లి మండపాలలో కానీ, దేవుళ్ళకి సంబంధించిన ఊరేగింపుల్లో కానీ, ఈవెన్ బర్త్డే పార్టీకి దయచేసి హెవీ సౌండ్స్ ఉన్నవి పెట్టొద్దు, అండ్ అడ్డదిడ్డంగా డ్యాన్సులు వేయొద్దు, లేనిపోని ఇబ్బందులు పడతారు అని చెప్పి మాట్లాడుకున్నాం. అయినా సరే మారట్లే. ఇతను చనిపోవడానికి కారణం కూడా అది. జస్ట్ కొద్ది రోజుల ముందు వీడియో ఇవ్వటం, ఎందుకంటే నేను ఇవ్వలే. 23 సంవత్సరాల అమ్మాయి, ఫ్రెండ్ పేర్లో వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేర్లో సేమ్ ఇలాగే మండపంలో స్టేజ్ కట్టున్నారు, డ్యాన్స్ వేస్తుంది, డ్యాన్స్ వేస్తుంది, పడిపోయింది. ఏంటి? కార్డియాక్ అరెస్ట్, చనిపోయింది. మీకు అర్థమైంది ఈ వీడియో ఎందుకు ఇస్తున్నాను? దయచేసి ఏమాత్రం హెల్త్ తేడాగా ఉంది అని ఒకసారి టెస్ట్ చేయించుకోండి. ఏ తేడా బాగానే ఉందిరా బాబు అనుకున్నా ఈ హెవీ సౌండ్స్ పెట్టి అడ్డదిడ్డంగా ఎగరటాలు దయచేసి చేయకండి. అండ్ దండం పెడతా, ఇప్పటికైనా హిందువుల పెళ్ళిళ్ళు అంటే అది క్రైస్తవుల పెళ్ళిళ్ళైనా ముస్లింల పెళ్ళిళ్ళైనా ఎవరైనా సరే, మరలా చెప్తున్నా, పెళ్ళి అన్నా శుభకార్యం అన్నా వాట్ it is, అడ్డదిడ్డంగా డీజే సౌండ్లు పెట్టి నానా రకాలుగా వాల్యూమ్లు పెంచేసి చేయొద్దు ప్లీజ్.